నమస్తే, welcome to V S K News T V. అనుకున్నంత పని జరిగిపోయింది. telangana thalli విగ్రహ రూపం మారుస్తున్నట్టు గత నెల రోజుల నుంచి రకరకాల రూపాలలో చర్చ జరిగింది. మొదటి రోజు నుంచి ఈ వార్త అందుతున్న కాంచి కూడా telangana thalli రూపం మార్చాలంటూ నిర్ణయం ప్రకటించిన కాంచి కూడా vsk news tv కానీ, శ్రవణ్ కుమార్ జర్నలిస్ట్గా, అనలిస్ట్గా కానీ దీన్ని మొదటి నుంచి కూడా ఆపోజ్ చేస్తూ విమర్శిస్తూనే వస్తున్నాం. వాస్తవానికి కేసీఆర్ మార్పు లేకుండా ఉండాలనుకోవడం రేవంత్ రెడ్డి వ్యక్తిగత విషయమే కావచ్చు, కానీ రేవంత్ రెడ్డి కేసీఆర్ని, కేసీఆర్ మార్పును చెరపాలని ప్రయత్నం చేస్తున్నా ఇక్కడ దెబ్బ పడేది, ఇబ్బంది పడేది, నష్టపోయేది తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ప్రజలన్న విషయాన్ని విస్మరించి తన మరుగుజ్జు ఆలోచనలతోటి telangana thalli రూపాన్ని మార్చే ప్రయత్నం చేస్తూ మార్చిన దాన్ని ఆయన చెప్పినట్టు ఫ్యాక్టర్ ప్రకారం నేను విమర్శిస్తా ఉన్నాను. సగటు సామాన్య స్త్రీ అంటున్నాడు, అంతకుముందు ఆధిపత్యాల కులాలు అంటున్నాడు, కిరీటం ఎందుకుంటుంది తల్లికి అంటున్నాడు. మన సగటు ఇంటి వాళ్ళు, మన లేడీస్, సామాన్య మహిళలు అట్లా కిరీటాలు వడ్డాణాలు పెట్టుకుంటారా అన్నాడు. మరి ఈయన చెప్తున్నటువంటి కారణాలు చెప్తున్నటువంటి ఈ వడ్డాణం కారణం కానీ ఇతరత్ర ఏ కారణాలు కానీ భరతమాతకు లేనటువంటి భరతమాత ఫోటో చూస్తాం మనం, కిరీటం ఉంటుంది, నగలు ఉంటాయి, పులి సింహం కూడా ఉంటుంది. మరి తెలుగు తల్లి ఏకంగా స్వర్ణ స్వర్ణ కంకణాలతోటి స్వర్ణాభితంగా స్వర్ణ రంగ బంగారు రంగంలో ఉంటుంది. తమిళ తల్లి తీసుకున్నా, కన్నడ తల్లి తీసుకున్నా, మన తల్లి అంటే ఒక దేవతగా మహోన్నతంగా చూసుకుంటాము. అట్లాంటిది మనం కూడా అంటే ఏదన్నా ఫోటో దిగాలనుకున్నప్పుడు, గుర్తుండాలనుకున్నప్పుడు అలంకరించుకొని దిగుతాం. అంటే ఒక సింబాలిక్గా మనం ఫోటో ఫ్రేమ్ కట్టుకొని పెట్టుకోవాలనుకున్నా కూడా మన దగ్గర ఉన్న నగలు ఉన్న దాంట్లో బెటరు, లేకున్నా అరువు తెచ్చుకొని మహోన్నతంగా ఉన్నతంగా దిగుతాం ఫోటో, కామన్ ఫోటో కూడా మస్జిద్కో కంటిన్యూ రిపీట్. కానీ మరి రేవంత్ రెడ్డి ఆ మరుగుజ్జు ఆలోచన ఏంటో మనకైతే అర్థం కాలేదు. కేవలం రేవంత్ రెడ్డి తెలంగాణ కేసీఆర్ మార్కు చెడగొట్టాలనే ప్రయత్నంతో చేసినటువంటి కుట్రగానే భావిస్తున్నాం. దానికి చట్టపరమైనటువంటి నియమ నిబంధనలు కూడా పెట్టాడని నిన్న రాత్రి నుంచి తెలుస్తూ ఉంది. అంటే ఆయన విగ్రహాన్ని ఎవరు విమర్శించొద్దని చెప్తా ఉన్నాడు. విమర్శించకపోతే ఎలా ఉంటుంది? ప్రజలు మీరెవరు మహాప్రభులు కాదు కదా, దైవాంశ సంభూతులు కాదు కదా. ప్రభుత్వం అంటే ప్రభుత్వ పాలసీలను ఎందుకు విమర్శించకూడదు? మేము అవమానిస్తలేము, విమర్శిస్తున్నాము. నువ్వు నిర్ణయం తీసుకున్నావు, నిర్ణయం తప్పని చెప్తా ఉన్నావు. ఖచ్చితంగా ఈరోజు నీకు మందబలం ఉండవచ్చు, కానీ భవిష్యత్తులో అదే పార్టీ మరి రాజకీయ పార్టీలు మారినప్పుడు మళ్ళీ వాళ్ళు ఒక్కొక్క పార్టీ రూపంలో తీసుకొస్తే ఏం జరుగుతుంది? ఎందుకు ఇంత అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నావు? బతుకు చిత్రం మార్చమని చెప్తే, బతుకులు మార్చమని చెప్తే మీరు చిత్రపటాలు మారుస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం ధర్మం అని అడగడం తప్పవుతుందా? అసలు తెలంగాణ అంటేనే కోటి రత్నాల వీణ కదా. ఏది నీ నువ్వు విగ్రహించినటువంటి విగ్రహ రూపంలో నువ్వు పెట్టినటువంటి అభయాస్తం అది కాంగ్రెస్ అభయాస్తమే కానీ దేవతల అభయాస్తం కాదు కదా. అభయాస్తం రూపం ఎలా ఉంటుందో కూడా తెలవకుండా తెలవనంత అమాయకులం కాదు. అభయాస్తం అంటే ఇలా కొంచెం దోషిటేబుల్లా ఉన్నట్టుగా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇది అభయాస్తం. ఇలా ఉంటే అభయాస్తం అన్నారు. సో ఇది అభయాస్తం కాదు, కాంగ్రెస్ హస్తం మాదిరి అంటారు. ఆ మాత్రం విజ్ఞత లేని వ్యక్తులం కాదు తెలంగాణ ప్రజలు. అనుక్షణం తెలంగాణను, తెలంగాణ భావజాలను అవమానిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు. రేవంత్ రెడ్డి నా ఉద్దేశంలో ఇది శశిపాలుడు మాదిరిగా ఉందో తప్పు, ఇక తప్పును ఉపేక్షించాలని కూడా లేదు. మేము ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు రాబోయే ఎన్నికల్లో శిరచ్ఛేదనం లాంటి నీకు అధికారం కోల్పోయేటువంటి తీర్పు ఇవ్వడానికి ఓటు అనేటువంటి విష్ణు చక్రాన్ని వదలడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మీరు చేసిన తప్పులను దిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆంధ్ర చంద్రబాబు నాయుడు ఆ రోజు తెలంగాణ పదాన్ని నిషేధించారు, మీరు తెలంగాణ భావజాలను నిషేధించే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, ఇది మాత్రం మంచిది కాదు. మీకు పదవే కావాలంటే మీకు పదవులు ఇచ్చి మేము తెలంగాణ ప్రజలు నిరూపించుకుంటాం. కానీ ఇట్లా తెలంగాణ ఆత్మగౌరవం తాకట్టు పెట్టేటువంటి చర్యలు తీసుకుంటే మాత్రం చరిత్ర నిన్ను క్షమించదని చెప్తా ఉన్నాను.